మోంథా తుఫాన్ ప్రభావంతో విజయవాడ రోడ్లపై కూలిపోయిన చెట్లు, తగు చర్యలు తీసుకుంటున్న అధికారులు.
మోంథా తుఫాన్ ప్రభావంతో వస్తున్న ఈదురుగాలులకు విజయవాడ మొగల్రాజపురం ఆర్ఆర్ దర్బార్ జమ్మి చెట్టు దగ్గర రోడ్లపై కూలిపోయిన చెట్లు, వాహనదారులు పాదచారులు ఎవరూ లేకపోవడం వల్ల తప్పిన పెద్ద ప్రమాదం. మొగల్రాజపురంలో ఉన్న బోయపాటి శివరామకృష్ణయ్య మున్సిపల్ స్కూల్ నందు పునరావాస కేంద్రాన్ని ఏర్పాటు చేశారు మున్సిపల్ అధికారులు. కాలువలుగా తలపిస్తున్న మొగల్రాజపురం కోర్టు దగ్గర ఉన్న రోడ్లు రాత్రి నుండి ఎడతెరిపి లేని చిన్నపాటి వర్షం వల్ల నగరంలోని ప్రజలకు కొంతవరకు ఉపశమనం తగ్గింది. అన్ని శాఖల అధికారులు ముందుగానే కొన్ని జాగ్రత్తలు తీసుకోవడం వల్ల ఎటువంటి నష్టం లేదంటున్న ప్రజలు. ఎంత వర్షం గాలులు వచ్చినా పూర్తిగా అప్రమత్తంగా ఉన్నామని, ఎవరికి నష్టం జరగకుండా చూసుకుంటాం అంటున్నారు అధికారులు.
పనేసియా మెరిడియన్ హాస్పిటల్స్ ప్రతి సామాన్యుడికి అందుబాటులో అంతర్జాతీయ వైద్య ప్రమాణాలతో వైద్యం, 24 గంటల అంబులెన్స్ సర్వీసుతో పాటు అత్యవసర సేవలతో ఏర్పాటైన చికిత్సా విభాగం. మా దగ్గర గుండె సంబంధిత, మూత్రపిండ, కాలేయ, కంటి జబ్బులకు మోకాళ్ల శస్త్ర చికిత్సతో పాటు కోవిడ్-19, బ్లాక్ ఫంగస్ వంటి వైరస్లకు, అన్ని రకాల ఆరోగ్య సమస్యలకు నమ్మకమైన అత్యాధునిక వైద్య చికిత్సను అందిస్తున్న హాస్పిటల్ పనేసియా మెరిడియన్ హాస్పిటల్స్. మీ ఆరోగ్య సమస్య ఏదైనా ఇప్పుడు పరిష్కారం సాధ్యం. సంపూర్ణ ఆరోగ్యం కోసం సంప్రదించండి Panacea Meridian Hospitals, opposite Beeramguda Kaman, RC Puram, Sangareddy district, pin code 502032. సంప్రదించాల్సిన ఫోన్ నెంబర్ 08455241777 మరియు 7893757770.